Hello friends, S channel ప్రేక్షకులందరికీ నమస్కారం. లాస్ట్ వీక్ మా అమ్మమ్మతో చేసిన రాగి సంగటి వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియోని మీరు చాలా ఆదరించారు. అందుకని చెప్పి ఈసారి ఈ మరొక కొత్త వంటకంని మీకు పరిచయం చేయాలని ఈసారి నేను మా పెద్దమ్మ మల్లీశ్వరి గారితో వచ్చేసాను. పెద్దమ్మ, ఈరోజు మన ఎస్ ఛానల్ ప్రేక్షకులకి మన తెనాలి రుచుల్లో మనం ఏం వంటకం చేసి చూపిద్దాం?
అందరికీ నమస్కారం అమ్మా. నేను ఈరోజు పూరి లడ్డు చేద్దామని చెప్పనేసి అని రెడీ చేసుకున్నానమ్మా.
సో వ్యూవర్స్, మా పెద్దమ్మ ఈరోజు మన తెనాలి రుచులు కార్యక్రమంలో మన కోసం పూరి లడ్డు. ఇప్పటి వరకు మనం పూరిని ఒక టిఫిన్, ఒక బ్రేక్ఫాస్ట్ ఐటెం లానే తిన్నాం. కానీ మా పెద్దమ్మ మన కోసం పూరితో స్వీట్ అంటున్నారు. సో పెద్దమ్మ, ఈ పూరి లడ్డుకి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలియజేయండి.
గోధుమ పిండి, పంచదార, ఒక చిటికెడు సోడా ఉప్పు, నెయ్యి, ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్, నూనె.
సో పూరి లడ్డు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు మా పెద్దమ్మ చెప్పారు కదా, ఇప్పుడు అలానే అది తయారీ విధానం చెప్తారు.
ముందుగా గోధుమ పిండిని జల్లించుకొని శుభ్రంగా ఒక గిన్నెలో తడి లేకుండా ఉన్నటువంటి ఫస్ట్ గిన్నెలో పోసుకొని దాన్ని మంచిగా కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో సోడా ఉప్పు వేసుకొని ఏం పిండి చపాతీ పిండిలాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఆ చపాతీని నూనెలో పూరిలాగా చేసుకోవాలి. పూరిని నూనెలో వేయించి బాగా ఎర్రగా కాల్చుకున్న తర్వాత అవి తీసి మళ్ళీ ముక్కలు చేసుకొని మిక్సీలో వేసుకొని పంచదార కలుపుకొని దానిలో ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని నేతితో లడ్డూలు చుట్టుకోవాలి. అదే పూరి లడ్డు.
ఏంటి పెద్దమ్మ, ఎప్పుడు చాలా చలాకీగా ఉండి గడగడా మాట్లాడేసే నీకు ఈరోజు ఎందుకు అసలు మాటలే రావట్లేదు? నాకు వంటలు రానప్పుడు నేర్చుకోమని దగ్గరకు తీసి నాకు వంటలు నేర్పించిన నువ్వు ఈరోజు ఎందుకు ఇలా చెప్తున్నావు?
అమ్మా, మీ మోడర్న్ వంటకాల్లో నా పాత తరం వంటకం చాలా వెనకబడిపోయి ఉందమ్మా, అందుకని నాకు మాట రావట్లేదు. చపాతీ పిండిని, మైదా గోధుమ పిండిని నూనె కొంచెం అంత వాటర్ కలుపుకొని కొంచెం సోడా ఉప్పు, కొంచెం అంత ఉప్పు వేసుకొని కలుపుకొని పూరి చేసుకొని ఇవన్నీ రెడీ చేసుకొని ఉన్నామండి. ఫస్ట్ స్టవ్ అంటించి బాండీలో నూనె పోసి స్టవ్ మీద పెడుతున్నాం. ఏమండి, ఇప్పటిదాకా కలిపినటువంటి పిండిని పూరీలాగా చేసుకొని ఆ తర్వాత బాగా నూనె కాగిన తర్వాత నూనెలో వేసుకొని బాగా పొంగనిచ్చి ఎర్రగా కాల్చుకొని తీసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత అది నల్లగొట్టుకొని మిక్సీలో వేసుకొని పంచదారతో కలిపి నెయ్యి కలుపుకొని లడ్డు చేసుకోవాలన్నమాట.
పెద్దమ్మ, మామూలుగా పూరి అంటే పొంగుతుంది కదా, ఇదేంటి పొంగలేదు?
అప్పుడప్పుడు చేసుకున్న పిండి అయితే పొంగుతుందమ్మా. ఇది వచ్చేసరికి అలా పొంగితే మెత్తగా వస్తుంది. కానీ ముందుగా కలుపుకొని ఎక్కువసేపు ఉంచుకొని ఇలా చేసుకున్నట్లయితే ఎర్రగా కాలుతుంది. దానికోసమని ముందుగా కలుపుకొని ఉన్నాను.
విన్నారు కదా ఫ్రెండ్స్, నార్మల్ పూరి అయితే పొంగుతుంది. ఇది మనం లడ్డు కోసం తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇది ఈ విధంగా ఉంది. పెద్దమ్మ, మీకు అసలు ఈ పూరితో లడ్డు చేయాలనే థాట్ ఎలా వచ్చింది?
ఇంట్లో రోజు మినపసున్ని లడ్డు చేసుకునే అలవాటు ఉందమ్మా బాగా. అయితే ఇంకొక లడ్డు వేరే ట్రై చేద్దామా అని చెప్పనేసి అనుకున్నప్పుడు ఒకరోజు పూరీలు కూడా ఇంట్లో ఎక్కువైనాయి. దాంతో నేను నలిపి పంచదార కలిపి లడ్డు చేశాను. చాలా బాగుందని చెప్పని అందరూ అన్నారు. అప్పటి నుంచి నేను పూరీ లడ్డు చేసుకోవడం మొదలుపెట్టాను.
చూసారుగా మా పెద్దమ్మకి ఈ పూరి లడ్డు చేయాలనే థాట్ ఎలా వచ్చిందో.
పెద్దమ్మ, ఈ పూరి లడ్డు చేయడానికి మనకి టోటల్గా ఎంత టైం పడుతుంది?
ఏం లేదమ్మా, చాలా ఈజీ. పూరిని కొంచెం ఎక్కువసేపు కాల్చుకుంటే ఎర్రగా వస్తుంది. దాన్ని తీసుకెళ్ళి నలిపి మిక్సీలో వేసుకోవడం, పంచదారతో కలిపేసి లడ్డు చేసుకోవడం. పెద్ద టైం ఏం పట్టదమ్మా, చాలా తక్కువ టైంలో అయిపోతుంది.
పూరి లడ్డుని మనకి చాలా క్విక్గా ఎలా చేసుకోవాలో చెప్పారు కదా.
దీంట్లో ముఖ్యమైన పాయింట్ ఎర్రగా వేయించుకోవడమేనమ్మా.
పెద్దమ్మ చెప్పినట్లు ఈ పూరిని బాగా ఎర్రగా వేపుకోవటం మాత్రం మర్చిపోవద్దు.
దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు
పెద్దమ్మ, ఈ ప్రాసెస్ అంతా చాలా బాగుంది, ప్రాసెస్ అంతా చాలా బాగా అర్థమైంది. ఇంతకీ ఈ పూరి లడ్డు వల్ల ఉపయోగాలేంటి?
అమ్మ. గోధుమ పిండితో చేసుకుంటాం, ఆరోగ్యానికి మంచిదే. దాంట్లో పిల్లలు తినటానికి పంచదార వేసుకుంటాం. అలాగే ఇలాచీ పౌడర్, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటాం కాబట్టి తప్పు అయితే ఏం లేదు. షుగర్ పేషెంట్లు కూడా తినవచ్చు, ఎందుకంటే తక్కువగానే షుగర్ పడుతుంది దీంట్లో.
విన్నారు కదండి, ఈ పూరి లడ్డూకి మనకి ఎక్కువ షుగర్ కంటెంట్ ఏం అవసరం లేదు. షుగర్ పేషెంట్స్ కూడా దీన్ని తినొచ్చు.
దీనమ్మా ఇంకొక 5 నిమిషాల్లో మనము తయారు చేసుకున్నటువంటి పూరీలు మొత్తం అయిపోతాయి.
పూరీలు మాత్రం ఎర్రగా కాల్చుకోవటం మర్చిపోవద్దు. పెద్దమ్మ, నీకు ఇలాగా పూరీ లడ్డు లాంటి డిఫరెంట్ థాట్స్ వచ్చాయి కదా, అలానే మా కోసం ఇంకేమైనా మరిన్ని వంటకాలు చెప్పగలవా?
ఓకేనమ్మా, గోధుమ పిండితో తయారు చేసుకున్నటువంటి చాలా ఉంటున్నాయి. ముఖ్యంగా కజ్జికాయలు చేసుకోవచ్చు, కాజాలు చేసుకోవచ్చు, గవ్వలు చేసుకోవచ్చు, మురుకులు చేసుకోవచ్చు. చాలా రకాల గోధుమ పిండితో చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పిల్లలకి ఆరోగ్యవంతమైనవే.
చూశారు కదా, మా పెద్దమ్మ గోధుమ పిండితో ఎన్ని రకాలైన వంటకాలు చేసుకోవచ్చు చెప్పారు. పెద్దమ్మ, మామూలుగా మైదా పిండితో కేక్ చేసుకొని తింటాం కదా, అలాగా మనం మరి గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చమ్మా. సేమ్ అదే మైదా పిండి వేసుకున్న దగ్గర గోధుమ పిండి వేసుకోవడమే అన్నమాట. ఇది గోధుమ పిండిని చాలా విధంగా ఉపయోగించుకోవచ్చు. మైదా పిండిని తక్కువ వాడాలి. ఇళ్ళల్లో తెల్లగా ఉండే అటువంటిది బియ్యము, ఉప్పు, పంచదార, మైదా పిండి ఇవి కూడా చాలా వరకు తగ్గించండి అని చెప్పని డాక్టర్లు కూడా చెప్తున్నారు. దానిలో భాగంగానే మైదా పిండి బదులు గోధుమ పిండి వాడుకుంటున్నాము.
విన్నారు కదా ఫ్రెండ్స్, మా పెద్దమ్మ ఏం చెప్పారు? గోధుమ పిండితో కేక్ తయారు చేసుకొని తినొచ్చు. ఇక నుంచి మీరు కూడా మైదా పిండి బదులు మా పెద్దమ్మ చెప్పిన చిట్కా గోధుమ పిండితో కేక్ చేసుకొని ఫాలో అవ్వండి. పెద్దమ్మ, మన ఎస్ ఛానల్ వ్యూవర్స్ కోసం ఒక మంచి చిట్కాని చెప్పొచ్చు కదా?
ఏమండి బెండకాయ అమ్మా, మరి బెండకాయ కూర వండేటప్పుడు అంతకు ముందు రోజుల్లో ముందు రోజు కోసుకొని పళ్ళెంలో ఆరబెట్టుకొని మరుసటి రోజు కూర వండుకునేవాళ్ళు. ఇప్పుడు నిమ్మకాయ చెక్క ముక్క ఒకటి బెండకాయ కూర వేసిన బాండీలో వేసిన ఒక 5-10 నిమిషాల్లో నిమ్మకాయ పిండుకుంటే ఆ బంక లేకుండా ఉంటుంది. బంక లేకుండా ఉంటుంది, బెండకాయ బంక లేకుండా ఉంటుంది. అప్పటికప్పుడు కోసుకొని
విన్నారు కదా ఫ్రెండ్స్, పెద్దమ్మ చెప్పిన వంటింటి చిట్కా. బెండకాయల్ని మనం ముందు రోజు కట్ చేసుకొని పళ్ళెంలో ఆరపెట్టుకోకుండా అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా తెచ్చుకున్న బెండకాయల్ని కూడా అప్పటికప్పుడు కట్ చేసుకొని ఒక నిమ్మ చెక్క రసాన్ని అందులో పిండితే సరిపోతుంది. వేయించేటప్పుడు అందులో వేస్తే సరిపోతుంది. ఈ నెక్స్ట్ టైం మీరు జిగురు లేకుండా ఉండడానికి నెక్స్ట్ టైం మీరు ఈ చిట్కాని తప్పకుండా ఫాలో అవ్వండి.
జిగురు లేకుండా ఉంటుంది.
ఈ చిట్కాని మీరు ఫాలో అయ్యి మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. పెద్దమ్మ, మీరు చెప్పినట్లుగా మనం పూరీలన్నీ ఎర్రగా వేయించుకున్నాము. ఇప్పుడు తర్వాత ఏం చేయాలి?
ఈ పూరీలన్నీ ఒక గిన్నెలో పెట్టుకుని ఒక్కసారి ఒత్తేస్తే నలిగిపోతాయి. అది తీసుకెళ్ళి మిక్సీ వేసి ఎంత క్వాంటిటీ అయితే ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ వచ్చిందో అంత పంచదార వేసేసి దానిలో ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేసుకుని మిక్సీ చేసుకొని నేతితో కలుపుకుంటే లడ్డు వచ్చేస్తుంది.
విన్నారు కదా పెద్దమ్మ చెప్పినట్లుగా ఇప్పుడు ఈ పూరిని ఇలాగ మనం మిక్సీలో తీసుకుంటే పట్టదు కాబట్టి ఇలాగ చేత్తో ఇలా అదుముకుంటే చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి.
ఇవి తీసుకెళ్ళి మిక్సీలో వేసుకుని
ఇవి తీసుకొని మిక్సీలో వేసుకోవాలి.
పంచదారతో.
ఈ పూరి ముక్కల్ని ఏ విధంగా పప్పుగుత్తితో ఇలా చేస్తున్నారో ఒకసారి చూడండి. నార్మల్గా అయితే మనం మిక్సీలో ఈ పూరీలను అన్నిటినీ గ్రైండ్ చేసుకుంటాము. కానీ కరెంట్ లేనప్పుడు లేదా మిక్సీలో వేస్తే నచ్చని వాళ్ళు పెద్దమ్మ చేస్తున్న విధంగా ఇలా మనం చిన్న చిన్న ముక్కల్ని చేసుకోవచ్చు.
చూసారా, కరెంటు పోయి మిక్సీ లేకపోయినా మా పెద్దమ్మ తన చిట్కాలతో ఏ విధంగా ఈ పూరీని ముక్కలు చేస్తున్నారో చూస్తున్నారు కదా. మిక్సీలో ఇలా చేసుకున్న పూరీ పిండిని, షుగర్ ఇందులో ఏం లేదండి, పూరి, షుగర్, ఇలాచి. ఇలా మిక్సీ వేసుకున్న పూరీ పిండిలో కొంచెం ఇలా మిక్సీ వేసుకున్న పూరీలుని ప్లస్ షుగర్లో డ్రై ఫ్రూట్స్, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలా కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూల్లాగా చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇలాగా లడ్డూల్లాగా చేసుకోవాలి.
పిల్లలకి ఆరోగ్యంగా ఉంటాయి. అమ్మ ఇలా పూరి చేసుకొని మిక్సీలో పంచదార కలుపుకొని మిక్సీ పట్టుకొని లడ్డు చేసుకుంటే పిల్లలకు కూడా గోధుమ పిండితో చేసినటువంటి పదార్థాలు కాబట్టి ఆరోగ్యంగా కూడా ఉంటాయి. ఈ మధ్యలో కొనుక్కున్నటువంటి స్వీట్లు ఇవన్నిటికన్నా కూడా ఆరోగ్యవంతమైనవి. దీంట్లో తక్కువే స్వీట్ వేసాము. ఇంట్లో పెద్దలు పిల్లలు అందరూ కూడా తినవచ్చు.
ఏంటి పెద్దమ్మ, మా చిన్నప్పుడు మాకు ఎప్పుడూ ఇలాంటివి చేసి పెట్టలేదు.
ఇదివరకటి రోజుల్లో మేము పాతకాలం పిండి వంటలు చేసి పెడుతూ ఉంటే వాళ్ళు అలాగే తింటూ ఉండేవాళ్ళు. ఇప్పుడేమో రోజుకు ఒక రకం కావాలంటున్నారు పిల్లలు వచ్చి. అందుకని ఏం చేద్దామా అని చెప్పని ట్రై చేస్తే ఇలా ఇది ఒకటి గుర్తొచ్చింది. ఓ ఇది బాగానే ఉంటుంది కదా అని చెప్పని పూరి చేసి వేయించి దాన్ని మిక్సీ చేసి పంచదార వేసి కలిపి పెడితే నాకు కూడా నచ్చింది, ఇంట్లో అంకుల్కి నచ్చింది, పెదనాన్నకి నచ్చింది, అలాగే పిల్లలకి, ఇదిగో నీ బిడ్డకి, అందరికీ కూడా నచ్చింది.
విన్నారు కదా పెద్దమ్మ వాళ్ళ మనవళ్ళ కోసం, వాళ్ళ మనవరాళ్ళ కోసం ఎలా అప్డేట్ అయ్యానని చెప్తున్నారు.
పిండి వంటల పోటీలో నాకు ఈ వంటకి బహుమతి కూడా వచ్చిందండి.
అవునా పెద్దమ్మ, ఎప్పుడు చేశారు మీరు?
మా జన్మభూమి కార్యక్రమాల్లో పిండి వంటల పోటీలకు కూడా సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో పిండి వంటల పోటీలు పెడతారు. ఆ టైంలో చేసుకెళ్ళాను నేను. మా సర్పంచ్ గారు అలా అందరికీ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా చెక్ చేసి జడ్జిమెంట్ ఇచ్చారనమాట. నా లడ్డూలకి బహుమతి ఇచ్చారు.
విన్నారు కదా మా పెద్దమ్మ గారు ఇంప్లిమెంట్ చేసిన ఈ పూరీ లడ్డుకి ఎన్ని బహుమతులు వచ్చాయో చెప్పారు కదా. మీరు కూడా ఈ పూరీ లడ్డుని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అండ్ మీకు ఎంత బాగా నచ్చిందో కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియోని అలాగే మీరు మీతో పాటు అందరికీ షేర్ చేయండి.
ఓకే, మా ఒక స్మాల్ లడ్డు ఇస్తున్నాను, తిని చూడు.
వావ్, సూపర్ పెద్దమ్మ, వెరీ టేస్టీ.
Thanks తల్లి.
చూసారు కదా, పూరి లడ్డు నా నోట్లో వేసుకోగానే అలా మెల్ట్ అయిపోయింది. ఈ పూరి లడ్డూని ఎలా చేసుకోవాలో వీటికి కావాల్సిన పదార్థాలు మరొకసారి చూడండి.
గోధుమ పిండి, పంచదార, ఒక చిటికెడు సోడా ఉప్పు, నెయ్యి, ఇలాచీ పౌడర్, dry fruits.
Last వీడియోలో అమ్మమ్మ చేసిన రాగి సంగటి, అలాగే ఈ వీడియోలో పెద్దమ్మ చేసిన పూరి లడ్డూని మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో మాకు తెలియచేయండి. అలాగే మా ఈ రెసిపీస్ని ఎంకరేజ్ చేసి మీ వాట్సాప్ గ్రూప్స్లో కూడా అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఎపిసోడ్స్తో తెనాలి రుచుల్లో నెక్స్ట్ ఎపిసోడ్లో వేరే ఒక చక్కటి రెసిపీని మీకు పరిచయం చేస్తాను.
Please subscribe to our YouTube channel.